Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ట్యూస్డే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు vlog అయితే తీసానండి. ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ ఎయిట్ అయితే అయ్యిందండి. ఈ రోజు అయితే లేటుగా లేచాను, పాప కూడా కాలేజీకి అయితే వెళ్ళలేదండి. వాతావరణం చూసారా, అలా వర్షం అయితే పడుతూనే ఉంది. ప్రస్తుతానికైతే మాకు ఈ రోజు అయితే చినుకులు వస్తూనే ఉన్నాయండి. అలా నిన్న నైట్ అంతా ఫుల్గా వర్షం పడ్డది. ఇక వాతావరణం చూడండి ఎలా ఉందో, ఇక చినుకులు అయితే పడుతూనే ఉన్నవి. నేనైతే కిచెన్లోకి అయితే వచ్చానండి. కిచెన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ విండో అయితే ఓపెన్ చేశాను నేను. నిన్న నైట్ అయితే కొంచెం క్లీన్ చేయలేదండి, స్టవ్ దగ్గర అయితే అక్కడైతే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి కిచెన్లో వర్క్ చేసేటప్పుడు ముందు క్లీన్ చేస్తాం కదండి, అలానే క్లీన్ చేశాను ఫస్ట్. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి నేను. ముందు రోజు అయితే చికెన్ తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే, ఆ చికెన్ నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఇప్పుడు ముందుగా ఈ చికెన్ పెట్టింది బయట పెడితే ఈ లోపు కరుగుతుంది కదా అని చెప్పి చికెన్ అయితే ఫస్ట్ తీసి బయట పెట్టేశాను. ఇదిగో చూసారా, గడ్డ కట్టేసిందండి చికెన్ అయితే, కరుగుతుంది కదా ఈ లోపు అని చెప్పి. ఇక బొబ్బరి చిక్కుళ్ళు అండి, వీటిని కూడా పాప కాలేజీకి వెళుతుందేమో అని చెప్పి ముందు రోజు నైటే నేను ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కానీ కాలేజీకి వెళ్ళలేదు. ఇక ఈ కర్రీ అయితే చేయాలి. పిండి తీసి పెట్టానండి ఫ్రిడ్జ్లోంచి అయితే. ఇప్పుడైతే ఫస్ట్ టిఫిన్ అయితే వేస్తాను నేను, rotte కింద వేస్తున్నానండి. rotte వేసేటప్పుడు మీరు ఇందులో ఈ పిండిలో సాల్ట్తో పాటు కొద్దిగా జీలకర్ర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఈ పిండి నెక్స్ట్ డే కూడా ఉంటుందండి, అందుకైతే నేను ఇక జీలకర్ర వేయలేదండి రొట్టెలో. మామూలుగానే rotte వేసేస్తున్నాను. స్టవ్ పై కళాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ పిండి అయితే వేస్తున్నాను. మిగిలిన పిండి అయితే మరుసటి రోజు నేను ఇడ్లీ వేద్దాం కదా అని చెప్పిక ఇలా అయితే rotte వేస్తున్నాను. ఆ ఇడ్లీ ఏదో ఈ రోజే వేసుకోపోయారా అనుకుంటారేమో, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను లేవడమే లేటుగా లేచాను, ఎయిట్ అయిపోయింది కదండి. ఇడ్లీ అంటే ఎక్కువ పని ఉంటుంది కదా మనకి, రేకులు అవి మళ్ళీ తోమాలని చెప్పి. ఇక మిగిలిన పిండి అయితే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టాను. మరో ప్రక్క అయితే టీ పెట్టుకుంటున్నానండి నేను. ఒక గిన్నెలో పాలు వేసుకొని అందులో కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నానండి, ఎందుకంటే మరుగుతుంది కదా మనకి. ఇందులోనే కొద్దిగా టీ పౌడర్ వేసుకొని అలాగే పంచదార వేసుకొని, మీకు తెలుసు కదా నేను గులాబీ పువ్వులు ఎప్పుడు కూడా తలలో పెట్టుకోవడానికి వాడనండి. ఒక్క పువ్వు వచ్చినా సరే నేను ఇలా గులాబీ రేకులను అయితే స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో పెట్టుకుని, వాటిని అయితే టీలో వేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీరు కూడా ఇలానే చేస్తారు. ఒక పక్క rotte ఉందండి, మరో ప్రక్క అయితే టీ మరుగుతూ ఉంటుంది కదా. ఇదిగోనండి rotte అయితే రెండో వైపుకి అయితే వేసాను.
ఇదిగో చూసారా ఎంత ఎర్రగా కాలిందో. నాకైతే ఈ సెల్లో ఏమైందో తెలియదండి ఈ మొబైల్కి. నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసి కామెంట్ చేస్తుంటే అసలు కామెంట్ వెళ్ళట్లేదు. ఒకటికి రెండు సార్లు వీడియో చూసి అయితే నేను కామెంట్ పెడుతున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. కొంతమందికి వెళుతున్నాయి, కొంతమందికి వెళ్ళడం లేదండి. ఇది ముందు రోజు చేసిన టమాటా చట్నీ అండి. టమాటా చట్నీ అయితే మా ఇంట్లో ఇష్టంగా తింటారని చెప్పి ఎక్కువగా టమాటా చట్నీ అయితే చేస్తాను. టీ కూడా మరిగిపోయిందండి. ఫస్ట్ అయితే కొంచెం టీ తాగుదాం కదా అని టీ వేసుకున్నాను నేను. టిఫిన్ తిన్న తర్వాత మిగిలిన టీ అయితే వేడి చేసుకుని తాగుతానండి. నెక్స్ట్ వచ్చి బొబ్బరి చిక్కుళ్ళు ఆల్రెడీ కట్ చేసి పెట్టాను కదా, ఈ కర్రీ అయితే చేస్తున్నానండి. చికెను ఈ కర్రీ రెండు ఎందుకు అనుకుంటారేమో, మా హస్బెండ్ కండి ఇది. ఆయన అయితే నాన్ వెజ్ తినకూడదు, తనకైతే హెల్త్ బాగాలేదండి కొంచెం, అందుకైతే తన కోసం బొబ్బరి చిక్కుడు అయితే కర్రీ చేస్తున్నాను నేను. మార్నింగే చేసేస్తే పాపకు అదే క్యారేజ్ పెడతానండి. పాపకైతే నాన్ వెజ్ అయితే పెట్టనండి కాలేజ్కి వెళ్ళేటప్పుడు. ఇక rotte అయితే రెడీ అయిపోయింది. ఈ rotte ఆఫ్ ఆఫ్ చేసుకొని పాప నేను అయితే తింటాము. ఇక ఇదే కళాయిలో అయితే కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి అయితే వేసాను. కర్రీ కూడా ఇందులోనే చేస్తున్నానండి నేను. ఇవి చక్కగా ఎర్రగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి చక్కగా మగ్గించాలండి. టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఇలా బొబ్బరి చిక్కుళ్ళు అయితే వేసుకోవాలి. ఈ చిక్కుళ్ళు అయితే చక్కగా మగ్గిపోవాలండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి బొబ్బరి చిక్కుడు టమాటా కర్రీ. ఇందులో కూడా నేను ఎటువంటి మసాలాలు వేయనండి. మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి మీకు తెలియకపోతే. ఈ చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత అందులో కాస్తంత ఉప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కారం అన్నీ వేసి ఒక్కసారి కలిపి ఇలా వాటర్ వేసుకుని దగ్గరికి అవనిస్తే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ బొబ్బరి చిక్కుడు టమాటా కర్రీ రెడీ అయింది. మరో ప్రక్క అయితే చికెన్ చూసారా చక్కగా కరిగి ఉంది, గడ్డంతా మనకు కరిగిందండి. ఈ కర్రీని అయితే ఒక బాక్స్లోకి అయితే తీసేసాను నేను. ఈ బాక్స్లోకి తీసిన తర్వాత అయితే మూత పెట్టి పక్కనైతే పెట్టుకుంటాను. ఇక చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేయాలండి. చికెన్ చూసారా శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. ఈ కర్రీలోకి కావాల్సినవన్నీ చక్కగా కట్ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసేస్తానండి నేను చికెన్ కర్రీ. ఇలా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి తీసుకోవాలి. కరివేపాకు అయితే నేను ఇక్కడ పెట్టలేదండి. అలాగే మరో ప్రక్క అయితే రైస్ కడిగి పెడదాం కదా అని రైస్ కూడా తెచ్చి పెట్టుకున్నానండి. చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది చూసారా, మనకి దగ్గరకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మరో ప్రక్క అయితే రైస్ పెట్టానండి నేను. రైస్ కూడా ఇలా పొంగు వచ్చేసింది నాకు. అదిగో చూసారా రైస్ పొంగు వచ్చింది. ఒక పక్క కర్రీ అవుతుందండి, ఒక ప్రక్క అయితే రైస్ అవుతుంది నాకు.
పది నిమిషాల్లో కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇక వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానండి. ఇదిగో చూసారా, రైస్ చూసారా రెడీ అయిపోయింది. అలాగే కర్రీ కూడా బాక్స్లోకి తీసానండి నేను. చికెన్ కర్రీ పాపకి నాకునండి కర్రీ అయితే. అలాగే బొబ్బరి చిక్కుడు టమాటా మా హస్బెండ్కి చేశానండి కర్రీ అయితే. చూసారా ఎంత బాగున్నాయో. చికెన్ కర్రీ చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక కిచెన్ అంతా సర్ది పెట్టుకున్నానండి నేను, మొత్తం క్లీన్ చేసేసాను. సింకులో అయితే కొద్దిగా గిన్నెలు అయితే ఉన్నాయండి, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేసేసానండి నేను, ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా. సింకులో గిన్నెలు కూడా క్లీన్ చేసుకున్నానండి. ఈ వేస్ట్ అయితే కొంచెం వీధి చివరికి పట్టుకెళ్ళి వంపాలి. పచ్చి రొయ్యలు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసి వాటి వేస్ట్ కూడా అందులో వేసిన తర్వాత వంపుదాం కదా అని పక్కన పెట్టాము. ఇక్కడ పచ్చి రొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నానండి నేను. పచ్చి రొయ్యలు క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇదిగోనండి మొత్తం కూడా క్లీన్ చేసేసాను. గిన్నెలు కూడా స్టాండ్లోకి అయితే సర్దాను. ఇక పాప అయితే భోజనం పెట్టమంటుందండి, తనకైతే భోజనం పెడుతున్నాను నేను. మీకు కూడా ఆకలిస్తుంది కదా ఈ కర్రీ చూస్తుంటే. ఇక కర్రీ వేసి పాపకైతే భోజనం పెట్టాను నేను. భోజనం పెట్టిన తర్వాత మొత్తం సర్ది పెట్టానండి కిచెన్ అయితే. ఇక ఇక మళ్ళీ ఈవినింగ్ వరకు కిచెన్లోకి రావాల్సిన పని లేదండి. అంటే భోజనాన్ని తినడానికైతే పెట్టుకోవడానికి రావాలి అంతే. ఇదిగో చూసారా ఎలా క్లీన్ చేసుకున్నానో నేను. ఓకేనండి, ఈ vlog నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే రెండు మూడు వీడియోలు చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.